ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు స్థల నిర్ణయం గురించి తెలుసుకుందాం. గృహం ఎంత వాస్తు ప్రకారం నిర్మించినా స్థలం సరైనది ఎంచుకునకపోతే ఆ గృహం సత్ఫలితాలు ఇవ్వదు. గృహ నిర్మాణ విషయంలో స్థల నిర్ణయం అనేది చాలా ముఖ్యం. అందువల్ల సరైన స్థలాన్ని ఎంచుకుని అందులో వాస్తు ప్రకారం గృహం నిర్మించుకోగలిగితే మనం సత్ఫలితాలను పొందగలుగుతాం. ఈరోజు తూర్పు స్థలం గురించి మనం తెలుసుకుందాం. తూర్పున వీధి కలిగి ఉన్న స్థలాన్ని తూర్పు స్థలం అంటారు. తూర్పున ఉన్న వీధి తూర్పు ఈశాన్యం పెరిగేటట్టు ఉంటే దానిని నెంబర్ 1 స్థలంగా చెప్పవచ్చు. ఆ విధంగా కాకుండా తూర్పు ఆగ్నేయం పెరిగే విధంగా ఉంటే దాన్ని రెండో తరగతి స్థలంగా చెప్పవచ్చు. తూర్పున ఉన్న ఈ వీధి తూర్పు ఈశాన్యం ఎత్తుగా కాకుండా సమంగా కానీ లేదా తూర్పు ఈశాన్యం వైపు పల్లంగా కానీ ఉంటే ఆ స్థలాలు బాగా యోగిస్తాయి. అదేవిధంగా స్థలానికి తూర్పాగ్నేయం కానీ దక్షిణ ఆగ్నేయం కానీ దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ ఉత్తర వాయవ్యం కానీ పెరిగి ఉంటే వాటిని మనం రిజిస్ట్రేషన్ చేయించుకునే సమయంలోనే కట్ చేసి స్థలం చతురస్రంగా కానీ దీర్ఘచతురస్రంగా కానీ ఉండి తూర్పు ఉత్తర ఈశాన్యాలు కొద్దిగా పెరిగి ఉండేటట్టు మనం రిజిస్ట్రేషన్లోనే చేయించుకుంటే మనం సత్ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా స్థలానికి తూర్పుని ఉత్తరాన్ని రోడ్డు కలిగి ఉంటే అంటే ఈశాన్యం లేక స్థలాలు కూడా మంచిగానే ఉంటాయి. అది అలా కాకుండా తూర్పు దక్షిణం వైపు రోడ్డు కలిగి ఉన్న ఆగ్నేయం బ్లాక్ స్థలాలు రెండో తరగతి స్థలాలుగా చెప్పవచ్చు. అవి చాలా చోట్ల ఖాళీ స్థలాలుగాను శిథిలావస్థలోను కొన్ని చోట్ల గవర్నమెంట్ ఆఫీసులు ఉండడం జరుగుతుంది. ఎక్కడో కొద్దిపాటి స్థలాలు మిగిలిన పరిసరాలను బట్టి యోగిస్తున్నాయి. కాబట్టి ఆగ్నేయం బ్లాక్ స్థలాలను ఎంచుకోకపోవడం చాలా మంచిది. అదేవిధంగా స్థలానికి తూర్పు పడమర రెండు వైపులా రోడ్డు కలిగి ఉన్న స్థలాలు కూడా బాగుగానే యోగిస్తాయి. అదేవిధంగా స్థలం యొక్క పరిసరాల్లో అంటే రోడ్డుకి అవతల వైపున కానీ అంటే తూర్పు ఆగ్నేయంలో కానీ దక్షిణ ఆగ్నేయంలో కానీ దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ పడమర వాయవ్యంలో కానీ ఉత్తర వాయవ్యంలో కానీ గోతులు కానీ నూతులు కానీ చెరువులు కానీ ప్రవాహాలు కానీ ఏ విధమైన గుంటలు కానీ ఉన్న స్థలాలను ఎంచుకోకండి. అవన్నీ కూడా దుష్ఫలితాలను ఇస్తాయి. అంతేగాని అవి మన స్థలంలో లేవు, మనకు సంబంధం లేదు, రోడ్డు అవతల ఉన్నాయి మనకు సంబంధం లేదు అని అనుకోవద్దు. ఎందుకంటే అవన్నీ కూడా మన స్థలానికి సంబంధించే పరిసర ప్రభావం అది. ఆ పరిసరాల్లో ఉన్న గుంటలన్నీ కూడా మన స్థలానికి ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి అలాగా నూతులు, గోతులు, చెరువులు, గుంటలు ఉన్న స్థలాల్ని ఎంచుకోవద్దు. తర్వాత మనం ఎన్ని రెమెడీలు చేసినా ఒరిజినాలిటీ రాదు. ఆ స్థలంలో మనం ఖచ్చితమైన సత్ఫలితాలను పొందలేము. కాబట్టి ముందుగానే స్థలం నిర్ణయించుకునేటప్పుడు ఆ విధంగా ఉన్న స్థలాలను ఎంచుకుని తర్వాత అందులో గృహ నిర్మాణం చేసుకుని మళ్ళీ దానికి రెమెడీలు చేసుకుని అలాంటి పరిస్థితి వద్దు. ముందే స్థలం కొనుక్కునేటప్పుడే చూసుకోండి. చూసుకుని అలాగ తూర్పు ఆగ్నేయంలోను, దక్షిణ పశ్చిమ నైరుతుల్లోను, వాయవ్యంలోను గుంటలు చెరువులు లేకుండా ఉండే స్థలాలను ఎంచుకోవడం చాలా మంచిది. విధంగా దక్షిణం ఎక్కువగా ఖాళీ స్థలం అంటే ఆ వీధి చివర దక్షిణం వైపుని స్కూలు స్థలాల ఖాళీ గ్రౌండ్లు కానీ లేదా ఏ విధమైన గవర్నమెంట్ ప్లేసెస్ కానీ వచ్చి దక్షిణం ఇంకా మనకి ఫిల్ అవ్వదు, ఖాళీగా ఉంటుంది అనే స్థలాలు కూడా మీరు ఎంచుకోవద్దు. అవి కూడా పెద్ద యోగాన్ని ఇవ్వవు. అలాగే ఉత్తరం వైపుని ఎత్తైన కట్టడాలు అంటే కొండలు కానీ లేదా ఏ ఎత్తైన కట్టడాలు కానీ ఉన్న స్థలాలు కూడా పెద్దగా యోగాన్ని ఇవ్వవు. అందులో గృహ నిర్మాణం కూడా చాలా లేట్ అయిపోతుంది. కాబట్టి అటువంటి స్థలాలను ఎంచుకోకండి. అలాగే వీధి శూలలు, తప్పుడు వీధి శూలలు అంటే తూర్పు ఆగ్నేయంలో కానీ, దక్షిణ నైరుతిలో కానీ, పడమర నైరుతిలో కానీ, ఉత్తర వాయవ్యంలో కానీ వీధి శూలలు తగిలిన స్థలాలను మీరు ఎంచుకోవద్దు. అవి కూడా తప్పుడు ఫలితాలను ఇస్తాయి. అంతేగాని తర్వాత రెమెడీలు చేసుకోవడం అనేది సెకండరీ. ఎంత రెమెడీలు చేసినా ఒరిజినల్గా వచ్చిన ఫలితాలు మాత్రం రావు. అందువల్ల మనం స్థలం ఎంచుకునేటప్పుడే ఈ తప్పుడు వీధి శూలలు తగిలిన స్థలాలను ఎంచుకోకండి. అలాగే తూర్పు ఈశాన్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, దక్షిణాగ్నేయాన్ని కానీ, పడమర వాయవ్యంలో కానీ వీధి శూలలు ఉన్న స్థలాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా స్థలాలకి నాట్లు తగిలే విధంగా అంటే ఒక స్థలానికి వేరే స్థలం యొక్క నాటు అంటే లేఅవుట్ స్థలాలు అయితే ఖచ్చితంగా ఒక పారుకు చేరి ఉంటాయి. అలా కాకుండా ఒక పెద్ద స్థలానికి మధ్యలో చిన్న స్థలం కొనుక్కోవడం ఎదురుగుండగా ఉన్నది, అలాగా స్థలాలకి నాట్లు తగిలే విధంగా కూడా మీరు తీసుకోవద్దు. ఖచ్చితంగా స్థలం టు స్థలం క్లియర్గా ఉన్న స్థలాలను ఎంచుకోవడం వల్ల కూడా మనం సత్ఫలితాలను పొందవచ్చు. ఆ విధంగా మనం స్థల నిర్ణయం ఖచ్చితంగా చేసుకుని సరైన స్థలాన్ని ఎంచుకుని అందులో వాస్తు ప్రకారం గృహ నిర్మాణం చేసుకుంటే మనం ఖచ్చితంగా సత్ఫలితాలను పొందగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.